మనం తప్పు చేసినా అన్నగారు ఉన్నారు, అన్నగారి దగ్గరికి వస్తే ఆయన దగ్గర అన్న తప్పు ఏంటంటే దైవజనుడు కాబట్టి క్షమించగలడు ఇక్కడ. కానీ అన్నగారు మనం పరలోక రాజ్యంలో క్షమిస్తాడా? ఆయనకి లేదు. అక్కడ పరలోక రాజ్యంలో ఉండాలంటే యేసుప్రభు గారు మాత్రమే క్షమించాలి అక్కడ. కనుక మనం చేసిన తప్పులు ఇక్కడ వరకే క్షమాపణ. అన్నగారు ఏంటి, మనం ఏంటి, ఎవరైనా సరే ఇక్కడ వరకే క్షమాపణ. పైన నీ క్షమాపణ పనికిరాదు. నువ్వు బొబ్బర్లు పెట్టి కేకలు పెట్టినా సరే క్షమాపణ. అందుకనే పూర్తిగా మనం దేవుణ్ణి నమ్మాలి, పూర్తిగా దేవుణ్ణి నమ్మి మనం తెలుసుకోవాలి. అదే నా ఒక వాక్యం అనేది. అంటే నమ్మటం అనేది కావాలి. నేను చాలామంది కూడా నమ్మలేరు. చాలామంది తెలుసు యేసు ప్రభు కూడా గొప్ప దేవుడు అని, కానీ నమ్మిన వాళ్ళు ఎంతమంది? ఏమంటే నమ్మిన వాళ్ళు ఎంతమంది? నమ్మకంగా నమ్మటం కావాలి, నమ్మకంగా జీవించేవాళ్ళు కావాలి. నమ్మకంగా జీవించేవాళ్ళు ఏరి కావాలి, వాళ్ళే కావాలి. వాళ్ళకైతేనే రెండో మరణం ఉండదు. అందుకనే దానికి పాట కూడా రాశాడు భక్తుడు, మిమ్మల్ని పిలుచువాడు నమ్మకమైన వాడు గనుకలాగు చేయును, మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు గనుకలాగు చేయును, నమ్మకమైన సాక్షి యేసుక్రీస్తు, నమ్మకమైన సాక్షి యేసుక్రీస్తు, మరణము వరకు నమ్మకముగనుండుము, మరణము వరకు నమ్మకముగనుండుము. నేను నీకు జీవ కిరీటము నేచెదను, నేను నీకు జీవ కిరీటము ఇచ్చెదను, మిమ్మును పిలుచువాడు నమ్మకమైన వాడు. అమ్మా అన్న చెబుతున్నా, అన్న అక్క చెబుతున్నా, నమ్మకం అనేది ఒక యేసు ప్రభు వారి దగ్గర మాత్రమే ఉంటుంది. బయట దొరికే నమ్మకాలు, బయట దొరికే అన్ని కూడా అవనమ్మకాలు, ఈ పనికిరావు అక్క చెబుతున్నా. ఎందుకంటే ఆ శిలువ యాగములో దేవుడైన మహాప్రభు గారు నమ్మకం చూపించాడు. ఆయన ఎందుకు నమ్మకం చూపించాడంటే మీరందరూ నమ్మాలని. అక్క అని చెబుతున్నా, అన్న చెబుతున్నా, మీరందరూ నమ్మాలని చెప్పి ఆయన నమ్మకం చూపించాడు. అయితే ఆయన దగ్గర గొప్ప సైన్య సమూహం ఉంది. ఈ ప్రపంచాన్ని కూడా తునా తునకలు చేయగలరు, ఈ ప్రపంచాన్ని నాశనం చేయగలరు. అయినా సరే ఎందుకు ఆయన ఓర్చుకుని ఉన్నాడంటే నిన్ను నన్ను రక్షణలోకి రావాలి, రెండవ మరణము మనం మరణించకూడదని. అందుకే ఆయన నమ్మకం చూపించాడు. అమ్మా ఉమ్మేసినా మొహం మీద తుడుచుకున్నాడమ్మా. ఎవరి కోసం అమ్మా? ముళ్ళ కిరీటం పెట్టినా ఓర్చుకున్నాడమ్మా. రక్తం కారుతుంటే, ఆ కళ్ళ నీళ్ళ రక్తము కారుతుంటే ఓర్చుకున్నాడమ్మా. ఎవరి కోసం అమ్మా? ఆ దెబ్బలేంటి, ఆ ఎగతాళి తత్వం ఏంటి, దూషించే వాళ్ళు ఏంటి, ఎంత ఎగతాళి చేసినా ఆయన మౌనమే చూపించాడమ్మా. ఎందుకంటే నువ్వు అందరు నమ్మాలని, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ప్రతి ఒక్కళ్ళు నమ్మాలని చెప్పేసి ఆయన నమ్మకం చూపించాడమ్మా. ఎవరి కోసం నమ్మకం చూపించాడమ్మా? లేకపోతే ఆయన దగ్గర ఉన్న సైన్యం సమూహంలో మనం ఎంతటి వాడమ్మా? ఒక తుఫాను వస్తే జనం ఇంట్లో నుంచి బయటికి రావట్లేదే, ఒక భూకంపం వస్తే ఇంట్లో నుంచి బయటికి రావట్లేదే, ఒక యుద్ధం వస్తే ఇంట్లో నుంచి బయటికి రాలేదు. బతుకునేది నువ్వు దేవుణ్ణి దూషించేవాడువా, దేవుణ్ణి తిట్టేవాడువా, దేవుణ్ణి నువ్వు ఉమ్మేసేవాడువా? అయినా నమ్మా అమ్మ, నమ్మకం చూపించాడమ్మా. ఆయన ఎవరి కోసం నమ్మకం చూపించాడమ్మా? నువ్వు కూడా అదే నమ్మకంలో ఉండాలని ఆయన నిన్ను కోరుతున్నాడమ్మా. అక్క అన్న పేరు పెట్టి చెబుతున్నాడు, మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తున్నాడు. అమ్మా నన్ను నమ్మండి, నా దగ్గరకు రండి, మీకు జీవ కిరీటం ఇస్తాను అని చెప్పి అంటున్నాడు. లోకంలో అమ్మా, లోకంలో చెప్పే నమ్మకాలన్నీ కూడా మోసం చేస్తారమ్మా. అమ్మా చెబుతున్నా, ఒక గొప్పింటి సంబంధం ఉంది, ఒక గొప్పింటి సంబంధం అమ్మాయిని పక్కా జిల్లాకి ఇచ్చారు. వాళ్ళు తలవంతులే. లాస్ట్కి వాళ్ళు నమ్మి ఆ అమ్మాయిని అప్పచెప్పారు తలవంతులు. లాస్ట్కి ఏముంది తెలుసా, ఆ అమ్మాయి ఒక అర్ధరాత్రి ఫోన్ చేసింది, ఇంటికి ఫోన్ చేసింది. ఎప్పుడో అర్ధరాత్రి ఆ టైంలో ఫోన్ చేసి నానా నానా తండ్రిని కేకేసింది. నానా లేని వాడికి ఇచ్చినా నేను నా కుటుంబం నేను సరి చేసుకుంటుండే, ఎందుకు ఇట్లాంటి దుర్మార్గుడు నమ్మి నా బతుకుని ఎందుకు కోసి నానా అని ఫోన్ చేసి ఆఫ్ చేసింది. అమ్మా ఇట్లాంటి సిచ్యువేషన్లు ఉన్నాయి. నమ్మి అమ్మాయిని ఇస్తే శుభ్రంగా అమ్మాయిని పోషించుకోలేకపోతున్నాడు, వెలుగుని చీకటిగా మార్చుకుంటున్నారు అమ్మా. ఎందుకంటే సరిగ్గా భార్యను నమ్మలేకపోతున్నారు, భర్తను నమ్మలేకపోతున్నారు, తండ్రిని నమ్మలేకపోతున్నారు, తల్లిని నమ్మలేకపోతున్నారు. అమ్మా ప్రతి వాళ్ళు కూడా అవనమ్మకంతో ఉంటున్నారు. నమ్మండి, యేసుప్రభు వారు చెప్పింది అదే. ప్రతి ఒక్కరు కూడా మీరు నమ్మి నా దగ్గర రండి, నేను మీకు జీవ కిరీటం ఇస్తాను. ఆ ఒక బిడ్డ అర్ధరాత్రి ఫోన్ చేస్తే ఏడుచుకుంటూ తల్లిదండ్రులు అందరూ కూడా కుటుంబం అంతా కూడా కారులు కొట్టుకుని ఆ ఊరు వెళ్ళారు. వెళ్ళారికి శవమై ఉన్నది ఆ అమ్మాయి. అసలుకి ఏముందండి ఆ అమ్మాయి? ఎందుకు నాన్న ఇలాంటి దుర్మార్గుడిని నమ్మి నా జీవితాన్ని కోసి ఎందుకు నాన్న అని అడిగింది అంతే. ఇలాంటి వాళ్ళు ఉంటారంటే బయట నమ్మకాలు ఎట్లా ఉంటాయి అంటే చాలా డేంజర్గా ఉంటాయి. కనుక మీరు ఆ నమ్మకాలు మనకు వద్దు, మన ప్రభువారిని నమ్మండి. ఆ శిలువలో నమ్మతనం చూపించాడు, మనం కూడా నమ్మి ఆయన వెంబడించి ఆ రెండవ మరణం మనకు హాని లేకుండా చేయాలని యేసుప్రభువారిని కోరుచున్నాను. దేవుడి వాక్యం దీవించును గాక. హల్లెలూయా.